ఎన్నికలు వస్తే మోడీ వస్తాడు మోడీకి ముందు ఈడీ వస్తుంది అరెస్టులు బెదిరింపులు మాకు కొద్దేమీ కాదు ఎన్నికల నోటిఫికేషన్ రానున్న తరుణంలో అక్రమ అరెస్టులను ఖండిస్తున్నాం మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకట రమణారెడ్డి కోర్టులో విచారణ జరుగుతున్న నేపథ్యంలో ఎటువంటి నోటీసులు ఇవ్వకుండా నిన్న రాత్రి ఎమ్మెల్సీ శ్రీమతి కవిత అక్రమ అరెస్టులను ఖండిస్తూ భూపాల్పల్లి అంబేద్కర్ కూడలి వద్ద ధర్నాలో పాల్గొన్న మాజీ భూపాల్పల్లి శాసనసభ సభ్యులు శ్రీ గండ్ర వెంకటరమణారెడ్డి అధిష్టానం పిలుపు మేరకు నిర్వహించిన ఈ ధర్నా కార్యక్రమంలో పార్టీ నాయకులు ప్రజా ప్రతినిధులు మహిళలు పాల్గొన్నారు ఈ సందర్భంగా గండ్ర వెంకటరమణారెడ్డి మాట్లాడుతూ పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో మొదలైన బీజేపీ కక్ష సాధింపు చర్యలు సుప్రీంకోర్టులో విచారణ జరుగుతున్న క్రమంలో ఈ అరెస్టుని ఖండిస్తున్నాం బీఆర్ఎస్ పార్టీకి కేసీఆర్ కుటుంబానికి అరెస్టులు కొత్తేమీ కాదు కవిత అరెస్టు వెనుకబడే బాయ్ చోటేబాయ్ హస్తం ఉంది కరువు కాటకాలతో రాష్ట్రంలో రైతులు ప్రజలు ఇబ్బంది పడుతున్నారు నీరు లేక ప్రజల అవస్థలు పక్కనబెట్టి మహిళపై రాజకీయం సరైంది కాదు కేసీఆర్ ని ఎదుర్కోలేక రెండు జాతీయ పార్టీలు కలిసి ఒక ఆడబిడ్డ మీద కక్ష సాధింపు చర్యలు రాష్ట్రంలో చాలా చోట్ల పార్టీ కార్యకర్తల పట్ల పోలీస్ శాఖవారు అధికార పార్టీ కన్ను సన్నల్లో అరెస్ట్ చేస్తున్నారు పోలీస్ శాఖవారు రాజ్యాంగం లోబడి చర్యలు ఉండాలి కానీ అధికార పార్టీ నేతల మాటలతో కాదు అని అన్నారు ధర్నా అనంతరం గండ్ర వెంకటరమణారెడ్డి పార్టీ కార్యకర్తలను అరెస్ట్ చేసి స్టేషన్ కు తీసుకుని వెళ్లారు కేంద్ర మంత్రి గాని ఎప్పటి నుంచి చెప్తా ఉన్నారు కవితను రేపు అరెస్ట్ చేస్తాం ఎల్లుండి అరెస్ట్ చేస్తాం అంటే ఈ రోజు సిబిఐ గానీ ఈడీ గానీ బీజేపీ నాయకుల కనసన్లలోనే నడుస్తూ ఉన్నది వారి డైరెక్షన్ మేరకే ఈరోజు ఎవరి మీద కేసు పెట్టాలి ఎవరిని అరెస్ట్ చేయాలి వారిని నిర్ణయం చేస్తా ఉన్నారు భారతీయ జన భారతీయ జనతా పార్టీ ఈరోజు కుట్రపూరితంగా అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ఇద్దరు కూడా మరి తోడు ఈ ఈరోజు కార్యక్రమాలు చేస్తున్నారు బడేబాయ్ నరేంద్ర మోడీ అయితే చోటేబాయి రేవంత్ రెడ్డి బడేబాయ్ చోటేబాయ్ ఇద్దరు ఒకటే ఈరోజు భారత రాష్ట్ర సమితిని ఎదుర్కొనేటువంటి పరిస్థితులు లేక ఈ రోజు అక్రమంగా కేసులు పెడతా ఉన్నారు కేసులేమి మొత్తం కాదు కేసులు ఎదుర్కొంటాం ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ఉద్యమంలోనే కూటాలకు లాఠీలకు భయపడేటువంటి బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు ఇలాంటి తాటాకు చప్పులకేమి భయపడరు ఇప్పటికైనా ఈ రోజు రాజకీయంగా ఎదుగాదలా కావాలంటే పన్నెండు పదేళ్ళు అధికారంలో ఉన్నది ఏం చేసింది తెలంగాణ రాష్ట్రానికి ఎన్నికల ఆ రోజు విభజన చట్టంలో పెట్టినటువంటి ఏ ఒక్క హామీని అమలు చేయలే ప్రత్యేకంగా ప్రాజెక్టులకు నిధులు ట్రైబల్ యూనివర్సిటీకి డబ్బులు ఇవ్వలే రాజుపేటలో కోచ్ ఫ్యాక్టరీ రాలే ఇనుప కర్మగారం రాలే ఏమి రాలే వట్టించేందులతో వస్తున్నారు వట్టించతో పోతా ఉన్నారు ఈ రోజు చాతగాని దద్దమ్మలైనటువంటి భారతీయ జనతా పార్టీ నాయకులు ఈరోజు భారత రాష్ట్ర సమితి ఎదుర్కోలేక కేసీఆర్ గారికి ఉంటే ప్రజాదరణను చూసి ఈ ఈరోజు ఇలాంటి కుట్రలు పంపుతా ఉన్నారు మరి ఇది ఇవ్వాలి కాదు మొదలైనటువంటి తతంగం దాదాపు ఒక సంవత్సరం కాలం నుంచి కూడా సిబిఐ ఎన్నిసార్లు పిలిస్తే అన్నిసార్లు ఢిల్లీకి పోయింది కలిసింది హైదరాబాద్ వచ్చి కూడా కలిసిండ్రు అందులో ఏం లేదనే విషయం తెలుసు కానీ రేపు ఎన్నికలు వస్తున్నాయి ఎన్నికలలో మరి ఒక ఒక కుట్రపూరితంగా బీఆర్ఎస్ పార్టీ శ్రేణులను కేసీఆర్ గారిని మానసికంగా ఇబ్బంది పెట్టాలనేటువంటి కుట్రలో భాగంగా చేస్తూ ఉన్నారు పై చేసినటువంటి అరెస్టును తీవ్రంగా ఖండిస్తున్నాం మరి తప్పకుండా పెట్టినటువంటి కేసులను బేషరతుగా ఉపసంహరించుకోవాలని కూడా డిమాండ్ చేస్తున్నాం అదేవిధంగా తక్కువ తీసుకున్నట్టుగా అక్రమంగా ఈరోజు బీఆర్ఎస్ పార్టీ నాయకులను భయప్రాంతాలకు గురి చేస్తూ ఉన్నది ఈరోజు నిన్న కాక నిన్న రాత్రి నిన్న ఉదయం ప్రకటించారు ఎమ్మెల్యే సోదరుని అక్రమంగా అరెస్ట్ చేసింది ఈరోజు అక్కడ ఇక్కడ ఇక్కడిక కరీంనగర్లో అరెస్ట్ చేస్తూ ఉన్నారు ఈరోజు రోజు పెళ్ళే కూడా అరెస్టుల పర్వం కొనసాగించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు ప్రజాస్వామ్యంలో ప్రజలు రాజ్యాంగం ఇచ్చినటువంటి స్ఫూర్తికి అనుగుణంగానే అధికార యంత్రాంగం పనిచేయాలి తప్ప పార్టీ నాయకుల యొక్క కనసన్లలో ముఖ్యమంత్రి మంత్రుల యొక్క ఆదేశాల మేరకు పనిచేస్తూ ఉన్నారు ముఖ్యమంత్రి ఆదేశాలు ఏముంటుంది సర్పంచ్ మంచి పరిపాలన చేయాలి ఎన్నికల హామీలు చేయాలి ప్రజా సంక్షేమాన్ని కొనసాగించాలి ఇప్పటికే రైతులు నీళ్లు లేక పంట పొలాలు ఎండిపోతూ ఉన్నాయి ఒక్కోలు పెడతా ఉన్నారు నీళ్ళు ఇచ్చే ప్రయత్నం చేయండి కాళేశ్వరం ప్రాజెక్టులో మూడు పిల్లర్లకు డ్యామేజ్ అయితే ప్రాజెక్టును ఈరోజు పంపింగ్ ఆఫ్ చేసి పంట పొలాలు ఎండగొడతా ఉన్నారు దేవాదాల్లో నీళ్లున్నాయి పంపు చేయకుండా దేవాదాయంలో నీళ్లున్నాయి కానీ ఇప్పటికి కూడా పంపింగ్ చేయడం లేదు తాగునీటి కూడా సమస్య వచ్చే అవకాశం ఉండదు కాబట్టి మేము ఈరోజు రెండు ప్రభుత్వాలు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం మీరు ప్రజలు ఇచ్చినటువంటి అవకాశాన్ని అందుపుచ్చుకొని మంచి పరిపాలన చేయండి ప్రజలకు మరి భేష అనిపించుకోవాలి కానీ అక్రమ అరెస్టులు పార్టీలను ఫిరాయింపులు చేయడం దానివల్ల రాజకీయంగా ఎదుర్కోవాలని అనుకుంటే అవివేకం అవుతుంది మాటను కూడా హెచ్చరిక చేస్తా ఉన్నాం డిమాండ్